సలీం నగర్ నుంచి ఇమ్రాన్ మరియు వారు మిత్ర బృందం, మరి ఫారూక్ వాళ్ళంతా బ్యాచ్ అంతా టీం అంతా. అందరిపై ఉంది. ప్రతి ఓటు మీ మిత్రులు, బంధువులు మరి ఈనాటి నుంచి
పోచా బ్రహ్మారెడ్డి పోటీ చేయబోతున్నాడు. మరి తప్పకుండా మీరు వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడానికి కట్టుబడి ఉండి ఈ 20 రోజులే కాదు, 40 రోజులే కాదు, 2 నెలలు కావచ్చు ఎలక్షన్స్ ఏ రోజు ఉంటే. జగన్ జై Jagan. Thank you very much. దేశ ప్రజల కోసం, అదేవిధంగా ముఖ్యంగా నంద్యాల ప్రజల కోసం రవీంద్రతో పాటు సిద్ధం అని చెప్పి ఇమ్రాన్ ప్రకటించినాడు. ముఖ్యంగా మళ్ళా ఇంకో ముఖ్యమంత్రి రాడు, 100% మళ్ళా వైఎస్ఆర్సీపీ రాబోతా ఉంది. ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన బీజేపీతో టైఅప్ అయిందో అవుట్, వాళ్ళ గుత్త వాళ్ళే దవ్వుకున్నారు. చాలా ఇబ్బంది జరిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దయచేసి మన వైఎస్ఆర్సీపీ జెండే మనకు కనపడాలి, వైఎస్ఆర్సీపీ జగన్ అంటే మనకు కనపడాలి. మరి రవిచంద్ర కిషోర్ రెడ్డి మీతో పాటు యంగ్స్టర్, ఇంకొక 15-20 ఏళ్ళు మీతో పాటు ప్రయాణం చేస్తాడు. మీరు కూడా అన్ని తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, అదేవిధంగా అన్ని రకాలుగా ఏదో ఒక పని చేస్తున్న వాళ్ళు కాబట్టి మరి నూటికి 100 రూపాయలు ముఖ్యంగా ఈ రోజు వచ్చినటువంటి ఉప్పలపేట నుంచి ఇమ్రాన్, అదేవిధంగా సాబీర్, అదేవిధంగా నడిగడ నుంచి వాసిం, అదేవిధంగా బాబు, అదేవిధంగా సమీర్, అదేవిధంగా మన్సూర్, మహమ్మద్, సైఫ్ అలీ, అరుణ్, హర్ష, వీళ్ళే కాకుండా వాళ్ళ మిత్ర బృందం అందరూ పేరు పేరు, ఎందుకంటే ఒక పేరు మర్చిపోతున్నాం, దయచేసి ఏ పేరు మర్చిపోయినా నా పేరు చెప్పాలని అనుకోవద్దు. అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు. 100కి 100 రూపాయలు వైఎస్ఆర్సీపీ జెండా మళ్ళా నంద్యాల నుంచి ఎగరాలి. అది మీ అందరి అభిమానంతో ఆదరణతో చెప్పి మనవి చేస్తున్నాను.
జగనన్న సిద్ధం, అలాగే మా నంద్యాల అభివృద్ధి కోసం రవణ సిద్ధం, రవణ కోసం నేను సిద్ధం.
అందరం చూస్తున్నాము మన నంద్యాల ఎంతో అభివృద్ధి చెందుతుందో. అది ఎవరి వల్ల సాధ్యమైందంటే మన శిల్ప రవి వల్ల సాధ్యమైంది. మీరంతా చూస్తున్నారు. ఇలాగే మన శిల్ప రవి నాయకత్వం వదిలాలని, ఇలాగే ముందుకు సాగాలని, మళ్ళీ మన రవి అన్నరే రావాలని అందరూ కోరుకున్నాం. అందరూ
ఇక్కడికి వచ్చిన యువత అందరికీ ఒకటే నేను కోరుకుంటున్నాను, అందరూ ఈ వచ్చే ఎలక్షన్ లో శిల్పా మోహన్ రెడ్డి గారి కోసం, శిల్పా రవీణ కోసం పనిచేయాలి. ఈ ఎలక్షన్ ఎంత ఉన్నా మనకు వార్డు నాయకులతో మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా అన్న దగ్గర వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. అన్న అర్ధరాత్రిలో మీకు అందరికి పంపుతారు. ఎవరికి ఏమి ఇబ్బంది వచ్చినా అన్న దగ్గర రండి, వాటితో మీకు అవసరం లేదు. డైరెక్ట్ మేము ఈ ఎలక్షన్ శిల్పా మోహన్ రెడ్డి గారి ఎలక్షన్, శిల్పా మోహన్ రెడ్డి గారి కోసం, శిల్పా రవీణ కోసం మేమందరం కష్టపడాలని అందరినీ నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రోజు నాకు ఇంత యువత అన్న మేమందరం కష్టపడి రవి నాకు భారీ మెజార్టీతో గెలిపించుకున్నామని నిన్న రాత్రి వీళ్ళందరూ నాకు మాట ఇవ్వడం జరిగింది సార్. అదే మాటతో సార్ మీరందరికీ ఈరోజు పిలుచుకోవడం జరిగింది సార్. ఈ కరీంనగర్ మొత్తం ఖాళీ చేయడం జరిగింది సార్. ప్రతి ఒక్కరు సార్ మేమందరం గడ్డి కూడా రవీణ కోసం భారీ మెజార్టీతో గెలిపించుకుంటాము. ఈ పెద్దలతో కలుపుకొని, ఈ నాయకులతో, ఈ యూత్ కలుపుకొని అందరితో పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్.
మన ప్రత్యర్థులు మన పార్టీ గురించి కానీ, మన యువకిషోరం ఎమ్మెల్యే గురించి కానీ మరి లేనిపోని పనికిరాని విమర్శలు చేస్తున్నారు. మీరంతా ఒక తూరి ఆలోచన చేస్తే, నేను దాదాపు చిన్నప్పటి నుంచి వింటున్నా నంద్యాల జిల్లాని పివి నరసింహరావు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి నంద్యాల జిల్లా అవుతుందని ఒక్క కలం పోటుతో జగన్మోహన్ రెడ్డి నంద్యాల జిల్లా ప్రకటించాడు. సామాన్యమైన విషయం కాదు. అలాగే మన ఆసుపత్రి పరిస్థితి, మరి ప్రభుత్వ ఆసుపత్రికి పోవాలంటేనే బీదోళ్లకు ఎంతో ఇబ్బందికరంగా ఉండింది. మరి అటువంటి ఆసుపత్రిని ఎంతో అభివృద్ధి చేయడమే కాక నంద్యాలకు మెడికల్ కాలేజ్ కూడా తెచ్చిన ఘనత.
అందరు కలిసి బాగా ఒక సైనికులు మాదిరి పనిచేసి అత్యధిక మెజార్టీతో మన శిల్ప రవి గారికి గెలిపించాలని కోరుతున్నాను. Thank you.
అన్న సిద్ధం.
సిద్ధం సిద్ధం, అందరు సిద్ధమేనా? మన అఖండలో ఓట్లు వేసి మొత్తము అందరూ మా ఫ్రెండ్స్ ఎవరున్నారు, మా అన్నదమ్ములు ఎవరున్నారు, అందరికీ వేసి వేయించి మీరు మొత్తం ఘనంగా మెజార్టీ తేవాలని కోరుతున్నాను ఈరోజు.
అర్ధరాత్రి ఎవరికైనా కష్టం వచ్చిందంటే ముందుండేది రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఆయన వెనుకల ఉండేది శిల్పా మోహన్ రెడ్డి. వాళ్ళ వెంట మేము వెన్నుదన్నుగా నడిచి మేము అఖండ మెజారిటీతో ఈసారి కూడా రవిచంద్ర కిషోర్ రెడ్డి అన్నకి గెలిపించుకోవాలని ఈ సభాముఖంగా నా తమ్ముళ్ళని కోరుకుంటున్నాను. నా తమ్ముళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను బాజీ, పైలట్ మామ, మౌలాలి మామ, సికిందర్ అందరూ కలిసి మీ కష్టం తీరుస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
వీళ్ళందరూ ఈరోజు శిల్పా మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరడానికి కారణము మన జగనన్న సంక్షేమ పథకాలు, తర్వాత మన శిల్పా మోహన్ రెడ్డి గారు కానీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలకు, వీళ్ళు చేసే పేదలకు చేసే సహకారాలకు వీళ్ళకి ఇంప్రెస్ అయ్యి వీళ్ళు ఈరోజు స్వతహాగా వీళ్ళు ఎవరి ప్రెషర్ లేకుండా ఎవరితో కాకుండా వీళ్ళు స్వతహాగా మేము పార్టీలో చేరుతాము, మేము రవిచంద్ర కిషోర్ సైనికులుగా పనిచేస్తామని చెప్పి వీళ్ళు స్వతహాగా వచ్చారు వీళ్ళు.